దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నానికి తలమానికంగా ఉన్న గడియార స్తంభాన్ని కూల్చేందుకు చేస్తున్న ప్రయత్నంను నిలుపుదల చేసేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాకి వినతిపత్రం అందజేశారు. దర్శిపట్నంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రెండు వేల ఒకటో సంవత్సరంలో గడియార స్తంభం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గడియార స్తంభం అప్పటి పంచాయతీ పర్మిషన్ మరియు ఆర్ఎన్బి అధికారుల పర్మిషన్ తో నిర్మించి దర్శికి ఒక గుర్తింపు చిహ్నంగా నిలిచింది. ఈ గడియార స్తంభం తొలగించాలని ప్రయత్నాలు జరుగుతున్న విషయం తెలుసుకుని ఒంగోలులో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాని కలిసి దర్శిపట్నానికి ఇరవై మూడు సంవత్సరాల నుండి చిహ్నంగా ఉన్న గడియార స్తంభంను తొలగించవద్దని DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాకి వినతిపత్రం అందజేశారు.